Welcome to just a minute Jesus. Hebrew ఏడు ఇరవై ఆరు. యేసుక్రీస్తు ప్రభుల యొక్క వ్యక్తిత్వంలో ఆయన నిష్కల్మషుడు, అంటే కల్మషము లేనటువంటి వ్యక్తిత్వము, హృదయము. యేసుక్రీస్తు ప్రభుల వారు క్లాస్ తరగతిలోను, క్యాస్ట్ కులంలోను, కలర్ రంగులోను, క్యారెక్టర్ సో వ్యక్తిత్వంగా దిగజారిపోయిన వారిని కూడా ఎంతో ప్రేమించాడు. అంత మాత్రం కాకుండా ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ప్రేమ సాగరుడిగా నిష్కల్మషమైన హృదయాన్ని ఆయన కలిగి ఉండి ప్రేమామృతమైన జల్లులో కురిపించాడు. సో మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రాణం పోశాడు. మన కోసం ఆ ప్రాణం ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. మనం ప్రేమించలేదు, మనం దేవుని వెతకలేదు, మనం ఉండవలసిన స్థానంలో ఆయన ఉన్నాడు, మనం పొందవలసిన శిక్షను ఆయన అనుభవించాడు. ఇంతకు మించి ఈ లోకంలో ఎవరైనా ప్రేమ చూపించగలరా? తల్లి కంటే, తండ్రి కంటే, బంధువుల కంటే, స్నేహితుల కంటే ఉన్నతమైన ప్రేమను, శుద్ధమైన హృదయాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఆమేన్.